హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మంగళగిరికి వచ్చాము. మంగళగిరిలో ఉన్న మునగాల వసుంధర హ్యాండ్లూమ్ షాప్కి వచ్చాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ప్రీవియస్గా మునగాల వసుంధర షాప్ నుండి వీడియో షేర్ చేశాము, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. దట్టు ఇంకొక విషయం ఏంటంటే మునగాల వసుంధర అనగానే ఫస్ట్ మన ప్రీవియస్గా చూస్తున్న సబ్స్క్రైబర్స్కి తెలుసు, క్వాలిటీ చాలా బాగుంటుంది. రియల్లీ మనం పెట్టిన ప్రైస్కి వర్తీగా ఉంటుందన్నమాట. క్వాలిటీ అంత బాగుంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. కొన్ని షాప్స్కి కూడా వీళ్ళు సప్లై చేస్తారనమాట. ఎందుకంటే సొంత మగ్గాల మీద వీళ్ళు నేయించి అమ్మడం జరుగుతుంది. సొంత మగ్గాలు కూడా ఉన్నాయి. Purely handloom shop. Cotton sarees, పట్టు శారీస్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సో చెక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కావాలన్నా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఆన్ టైం అయితే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓన్ ప్రొడక్షన్ అండి. హ్యాండ్లూమ్ ఉంది, కరెంట్ మగ్గం మీద నేసే ఉన్నాయి. తక్కువ నుంచి ఎక్కువ వరకు మీకు అన్ని మోడల్స్ చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో చూస్తూ ఉండండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏం చూపిస్తున్నారు?
చూడండి, కాటన్ బై పట్టు అనమాట.
ఓకే,
ఇది పళ్ళు రన్నింగ్ వస్తుంది, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది అనమాట. దీనికి మీరు కలంకారీ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, డిజిటల్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. దీని cost వచ్చి 1000 రూపాయలు అనమాట.
okay, 1000 rupees.
1000 rupees అండి. నెంబర్ 1 ఉంటుంది క్వాలిటీ అయితే మాత్రం. దీంట్లో కలర్ చూపిస్తున్నాను చూడండి, ఎన్ని కలర్స్ అనమాట మీకు. మొత్తం ఫుల్ ప్లేన్ వస్తుంది అన్నమాట. ఈ కలంకారీ బ్లౌజ్ కానీ డిజిటల్ బ్లౌజ్ కానీ మనం ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే ప్రింట్లు వర్కులు ఏదైనా చేయించుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అది చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అనమాట. కాటన్ బై పట్టు వస్తుంది అనమాట. ఇది పవర్ మగ్గం మీద నేసింది. మన హ్యాండ్ మగ్గం మీద నేసింది కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. మీకు తక్కువ నుంచి ఎక్కువ వరకు చూపించాలనే ఉద్దేశంతో ఇది చూపిస్తాను అనమాట. అన్ని మోడల్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ కాటన్ బై పట్టు.
కాటన్ బై పట్టు 1000 రూపీస్.
1000 రూపీస్. నెక్స్ట్ అది కూడా కాటన్ బై పట్టు అండి. ఇదేంటంటే ఇవి మనకి బ్లౌజ్ కూడా దీంట్లో వస్తాయి. ఇందాకడ మనం డిజిటల్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ వేసుకోవాలనుకున్నాం కదా, ఇది ఏ బ్లౌజ్ లేకోకుండా ఈ దీంట్లో రన్నింగ్ అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు ఇలా వస్తుంది, 3 కలర్స్ వస్తాయి అనమాట పళ్ళు.
ఓకే,
శారీ అంతా కూడా ఒక 3 కలర్స్ వస్తుంది అనమాట. నిలువు లైన్స్ వస్తాయి అనమాట. బ్లౌజ్ కూడా మనకి 3 కలర్స్ వస్తాయి. దీంట్లోనే బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. అదైతే ఏంటంటే మనం డిజిటల్ బ్లౌజ్ వేరే వేరే చేయించుకోవడానికి అవకాశం ఉంది. ఇది డైరెక్ట్ గా మనం కట్టేసుకోవచ్చు. చిన్నోళ్ళు లేదు పెద్దోళ్ళు లేదు ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. ఇవాళ ట్రెడిషనల్ గా అందరూ వాడుతున్నారు ఇప్పుడు మంగళగిరి కాటన్ అంటే కాటన్ బై పట్టు అనమాట. ఇదిగోండి, ఇది కూడా 1000 రూపాయలు.
కాటన్ బై పట్టు 1000 రూపాయలు.
ఇది కూడా 1000 రూపాయలు.
ఓకే,
కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంటుంది. మీకు వీడియో లెంత్ అయిపోయిందన్న ఉద్దేశంతోనే కొన్ని కలర్స్ చూపిస్తున్నాం అనమాట. మీరు మొత్తం ఫుల్ వీడియోస్ ఫుల్ గా చూడాలనుకుంటే మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అనే వీడియో యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో చూడండి. దాదాపుగా 100 మోడల్ చూపించాము. దాంట్లో 100 వాటిని విడివిడిగా చూపించాను అనమాట. ఏ మోడల్కి ఆ మోడల్, అన్ని కలర్స్, పళ్ళు, బ్లౌజ్ అన్ని కూడా విడివిడిగా చూపించాం, చూసుకోవచ్చు. దీంట్లో అయితే మాత్రం మీకు కొన్ని కలర్స్ మోడల్స్ చూపిస్తాం చూడండి.
1000 rupees only.
1000. ఇది కూడా కాటన్ బై పట్టు అండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఫస్ట్ 1000 రూపాయల చీర చూసాం కదా, దాంట్లోనే ప్రింట్ అనమాట.
Okay.
పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ అంతా మీకు ఇలా ప్రింట్ వచ్చింది. అది దీని కాస్ట్ వచ్చేసి 1200 రూపాయలు అనమాట. ఇది Number 1 ఉంటుంది క్వాలిటీ కూడా, ప్రింట్ కూడా గ్యారంటీ, ప్రింట్ కూడా బాగుంటుంది, ప్రింట్లు ఏం పోవు అనమాట, చాలా బాగుంటాయి.
Okay.
ఈ మోడల్లో మీకు ప్రింట్లు అనమాట. దీని కాస్ట్ వచ్చి 1200 రూపాయలు. నెంబర్ 1 గా ఉంటుంది, ప్రింట్ కూడా గ్యారంటీ, ప్రింట్ పోదనమాట. చాలా బాగుంటాయి. మీరు చూసిన కొద్ది వస్తానే ఉంటాయి ఇవన్నీ శారీస్.
అసలు కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా బాగుంటాయి.
ఇవి మేము సొంతంగా తయారు చేసేయండి, తక్కువ రేట్లో కూడా మేమే సొంతంగా తయారు చేసాం అనమాట. ఏదైనా మా సొంత మగ్గాల మీద తయారు చేయించే ఇవన్నీ కూడా కరెంట్ మగ్గం మీద కూడా మేమే మొత్తం అన్ని ఇచ్చి తయారు చేయించుకుంటాం అనమాట. ఈ నెంబర్ 1 క్వాలిటీ వస్తానికి అదే కారణం మెయిన్.
1200.
1200. ఇది ఒక మోడల్ అండి, గ్యాప్ బార్డర్ అంటాము. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, ఇది వచ్చేసరికి బ్లౌజు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అనమాట.
ఓకే.
దీనికి కూడా మీరు ఈ దీంట్లో బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, డిజిటల్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి 1400 అనమాట. ప్యూర్ హెచ్ఎఫ్ జరీ, ప్యూర్ హెచ్ఎఫ్ జరీతో తయారు చేసేది మనం. Pure number 1 quality, premium quality HF జరీతో తయారు చేస్తాం అనమాట. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉంటుంది క్వాలిటీ. ఇది కూడా కరెంట్ మగ్గం మీద తయారు చేసింది. మేము ఏదైతే అదే చెప్తాం, ఏదైతే అదే చెప్పి మీ కస్టమర్లకి అందరికీ అందిస్తున్నాం అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అయితే మాత్రం గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాం. ఇదిగోండి, ఇది ఒక కలర్.
ప్రైస్ ఎంత అన్నారు ఇది?
దీని కాస్ట్ వచ్చి 1400 రూపాయలండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉంటుంది క్వాలిటీ. మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అంటేనే క్వాలిటీ అండి. క్వాలిటీ అంటేనే మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్. ఫస్ట్ నుంచి అదే అందిస్తున్నాం. మీరు కూడా బాగా ఆదరిస్తున్నారు, మీకు కూడా నమ్మకంగా మేము అందిస్తున్నాం, మీరు కూడా నమ్మకంగా కొంటున్నారు. నెంబర్ 1 కలర్ కాంబినేషన్ ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, చూసి కొనుక్కోవచ్చు మీరు. ఇంకో బార్డర్ అండి, ఇంతకుముందు గ్యాప్ బార్డర్, ఇది చిన్న బార్డర్ అనమాట. నిజాం బార్డర్ అంటాం మేము. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ అంతా మీకు ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
దీనికి కూడా కలంకారీ కానీ డిజిటల్ బ్లౌజ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, లేదా దీంట్లోనే బ్లౌజ్ చూసి కుట్టించుకోవచ్చు, ప్రింట్ వేసుకోవచ్చు, అన్ని వేసుకోవచ్చు. దీంట్లో నెంబర్ 1 గా ఉంటుంది అనమాట. ఇది కరెంట్ మగ్గం మీద మీకు దీంట్లో హ్యాండ్లూమ్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను ముందు మీకు వచ్చే వీడియోలో. నెంబర్ 1 ఉంటుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి 1400 రూపాయలు. ఈ ఎందుకంటే కాస్ట్ తగ్గడం కోసం అని కరెంట్ మగ్గం మీద నేర్పిస్తున్నాం. రా మెటీరియల్ అంతా కూడా మన హ్యాండ్లూమ్ లో ఏది వాడుతున్నాం అదే వాడతాం అనమాట. ఈ జరీ కూడా నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ హెచ్ఎఫ్ జరీ అనమాట. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ హెచ్ఎఫ్ జరీ వాడతామండి. ఇది జరీ గడండి.
ఓకే. జెరీ జెరీ
జరీ వస్తే నిలువు కూడా జరుగుతుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేదానికి బ్లౌజ్ వచ్చేదానికి డోరియా వస్తుంది అనమాట. ఇలా డోరియా వస్తుంది. శారీ అంతా ఇలా గడి వస్తుంది మీకు.
ఓకే.
నెంబర్ 1 గా ఉండిద్ది ఇది కూడా. దీని కాస్ట్ వచ్చి 1700 రూపాయలు అనమాట. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉంటుంది. ఇవ్వండి కలర్స్, మంచి మంచి డార్క్ అండ్ కలర్స్ సూపర్ గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూసిన కొద్దిగా వస్తాయి చూడండి.
సూపర్ ఉందండి అసలు.
దీంట్లోనే రెండు కలర్ కాంబినేషన్, ఇదొక గడి వస్తుంది అనమాట. ఇంతకు ముందు చూపించింది ఒక గడి, ఇదొక గడి అనమాట. ఈ రెండు కూడా 1700 రూపాయలు అనమాట. నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. జరీ మాత్రం హెచ్ఎఫ్ జరీ అనమాట. నెంబర్ 1 అంటే నెంబర్ 1 హెచ్ఎఫ్ జరీతో తయారు చేసినండి. దీని కాస్ట్ వచ్చి 1700 రూపాయలు. నెంబర్ 1 గా ఉండిద్ది. మంచి బోర్డర్ అండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది అనమాట.
వావ్! పళ్ళు.
మీకు ఇంకో దీంట్లో కాటన్ బై పట్టు, కాటన్ బై పట్టు వచ్చింది అనమాట.
అంటే మంగళగిరి పట్టునే వస్తుంది. ఓకే.
ఇది నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. చూడండి జరీ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. వైట్ జరీ, మంచి నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ జరీ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1900 రూపాయలు. నెంబర్ 1 గా ఉంటుంది క్వాలిటీ అయితే మాత్రం.
ఓకే.
ఇవన్నీ కలర్స్ అండి దీంట్లో. దీంట్లో 4-5 బార్డర్లు ఉంటాయండి. మీరు చూసి Different different borders ఉంటాయి.
Different different border. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
దీని కాస్ట్ వచ్చి 1900 రూపాయలు అండి. 1900.
1900. కలర్స్ మాత్రం మామూలుగా లేవండి.
చాలా బాగుంటాయండి. ఎందుకంటే మేము ఈ డైయింగ్ కాడ నుంచి మొత్తం అంతా మేము చేసి వర్కర్కి ఇచ్చి నేర్పించడం అనమాట. ప్రతిదీ పట్టు కానీ జరీ కానీ నూలు కానీ అన్ని కూడా మేము తయారు చేయించి వర్క్ ఇచ్చి నేర్పించడం అనమాట. రా మెటీరియల్ అంతా మేమే సప్లై చేస్తాం మేడం. ఇదంతా నెంబర్ 1 కూడా చూసారుగా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసరికి 1900 రూపాయలు అనమాట. నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ. ఇది ఒక ఐటమ్ అండి. ఈ కడ్డీ బార్డర్ అంటారు మామూలుగా, 150 అనమాట. ఇది పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్ అనమాట. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది మీకు. శారీ అంతా మీకు ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ జరీ. ఇవన్నీ కలర్స్ అండి. దీంట్లో కూడా 2-3 బార్డర్లు వస్తాయి. ఇంకా కలర్స్ మీకు మంచి colour combinations, number 1 colour combinations కావాలంటే ఎప్పుడు రిపీటెడ్ గా మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ లో కంటిన్యూషన్ గా వీడియోలు వస్తాయి, చూస్తా ఉండండి. దాంట్లో మీకు అన్ని మోడల్స్ ఉంటాయి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. మినిమం 100 నుంచి 105 మోడల్స్ దాంట్లో పెట్టామన్నమాట. అవి మీరు చూసుకుంటా ఉండొచ్చు. కావాలంటే వీడియో స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. నెక్స్ట్ ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇప్పుడు వరకు మనం మిషన్ మీద కరెంట్ మగ్గం మీద నేసి చూసాం. ఇప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ మన సొంత చేతి మగ్గం మీద తయారు చేసింది.
ఓకే.
ఫస్ట్ చూసాం కదా 1000 రూపాయల చీర, అలాంటిదే ఇదనమాట.
అవును.
ఫుల్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఈ శారీ అంతా ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, రన్నింగ్ వస్తుంది అనమాట. మొత్తం రన్నింగ్ అంతా శారీ అంతా. మీరు దేన్ని దేనికైనా వాడుకోవచ్చు. ఎలా అయినా డిజిటల్ బ్లౌజెస్ కట్టుకోవచ్చు, లేదంటే వేరే డిజైన్ వర్కులు ఇంకా చాలా చాలా వస్తున్నాయి అనమాట. ఇదిగోండి, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్.
ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి 1300 అండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉండేది క్వాలిటీ. ప్యూర్ పట్టుతో సమానంగా ఉంటుందండి శారీస్, ప్యూర్ పట్టుతో సమానంగా ఉంటాయి. మేమైతే కాటన్ బై పట్టు అని చెప్తాము, నెంబర్ 1 గా ఉండిద్ది. దీనికన్నా ఇంకా ప్యూర్ కూడా ఉంటుందండి. అది 2200, 2300 అలా ఉంటుంది అనమాట. దీంట్లో ఇంకా ప్యూర్ ఉంటుంది, అంటే కంచిపట్టు చీరలు వాడే పట్టులో కూడా తయారవుతాయి అనమాట. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసరికి 1300 రూపాయలు. నెంబర్ 1 అంటే నెంబర్ 1 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు.
1300.
సూపర్గా ఉంటుంది అనమాట క్వాలిటీ. కాటన్ బై పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ మా సొంత మగ్గాల మీద తయారు చేసింది. దీని కాస్ట్ వచ్చి 1300 రూపాయలు. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది కూడా 1300 రూపాయలే. ఇది 2D border అంటాం అనమాట. కింద పైన ఒక కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
ఇదైతే మాత్రం ఇలా కింద ఒక బార్డర్ పైన ఒక బార్డర్ ఉంటుంది. శారీ అంతా మధ్యలో ఇలా వస్తుంది అనమాట. గ్రే కలర్, కింద పైన లెమన్ ఎల్లో వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి 1300 రూపాయలు. చాలా సూపర్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలర్ అనమాట. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఎంత పడుతుందండి ఇవి?
దీని కాస్ట్ 1300 అండి.
1300.
1300 రూపీస్. నెంబర్ 1 కూడా ఉంటుంది అనమాట క్వాలిటీ. సూపర్ అంటే సూపర్. మీరు చూసిన కొద్దికి వస్తూనే ఉంటాయి కలర్స్. ఎన్ని కలర్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే గడి వస్తుందండి దీంట్లో. మీకు దీంట్లో గడి వచ్చింది, నిలువు గడి. దీనికి డిజైనర్ బ్లౌజ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా మీకు ఇలా వస్తుంది అనమాట. ఇలాగే కట్టుకోవచ్చు, మంచి లుక్ వచ్చింది. కాటన్ బై పట్టు వచ్చింది అనమాట. ఇది కూడా ఎన్ని కలర్స్ మీకు. దీని కాస్ట్ వచ్చి 1400 రూపాయలు అనమాట.
1400.
నెంబర్ 1 ఉంటుంది quality. Cotton by pure cotton by పట్టు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్, మన సొంత మగ్గాల మీద తయారు చేసినండి. అందరూ సొంత మగ్గాలు సొంత మగ్గాలు అంటాం కానీ క్వాలిటీ చూసుకోండి మీరు. నెంబర్ 1 గా తయారు చేసి అందిస్తాం అనమాట మేమందరం. క్వాలిటీ అంటే క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ.
అసలు మీ షాప్‌లో క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, నెంబర్ 1 అంటే నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం అనమాట. చూడండి, చూసిన కొద్దిగా వస్తూ ఉంటాయి కలర్స్ మా దగ్గర. ఎందుకంటే మాది ఓన్ సొంత ప్రొడక్షన్ కాక మీకు అలా చెప్పడమే కాదు, ప్రతి వీడియోలో అదే చెప్తాం. మా మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ వీడియోలో అయితే ప్రతి వీడియోలో మా సొంత మగ్గాల మీద మీకు విశ్లేషణ ఇస్తాం. అన్ని మీకు వివరంగా కూడా చెప్తున్నాం అనమాట. మీరు దాంట్లో కూడా చూసుకోవచ్చు, కావాలంటే కంపేర్ చేసుకోవాలంటే దాన్ని కూడా చూసి మీరు కంపేర్ చేసుకోవచ్చు. చూడండి, కాటన్ బై పట్టు, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూము. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి ఇది రాయల్ బ్లౌజ్ అనమాట. నిలువు జరీ లైన్స్ వస్తాయి, సిల్వర్ హెచ్ఎఫ్ జరీతో నిలువు లైన్స్ వస్తాయి అనమాట. నెంబర్ 1 గా ఉండిద్ది అనమాట. మీరు దీంట్లోనే ఈ బ్లౌజే కుట్టించుకోవచ్చు, ఈ చీరనే వాడుకోవచ్చు అనమాట. నెంబర్ 1 అంటే నెంబర్ 1 గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది అనమాట క్వాలిటీ వచ్చేసరికి. దీంట్లో కలర్స్, దీని కాస్ట్ వచ్చి 1700 అనమాట. చాలా బాగుంటది. హెచ్ఎఫ్ జరీ అండి, మనం ఏది వాడినా హెచ్ఎఫ్ జరీ వాడతాం. 99% హెచ్ఎఫ్ జరీ వాడతాం. 1 of 2 colours మాత్రం మెటాలిక్ జరీ ఉంటుంది, అది కలంకారీలో ఆటిల్లో వస్తుంది అనమాట.
ఓకే.
మేము వివరం చెప్పే ఇస్తాం మీకు. మేము మన హ్యాండ్లూమ్ లో కానీ పవర్ లూమ్ లో కరెంట్ మగ్గం మీద వాడేది కానీ ప్యూర్ హెచ్ఎఫ్ వాడతాం. హెచ్ఎఫ్ లో కూడా నెంబర్ 1 క్వాలిటీ హెచ్ఎఫ్ వాడతాం అనమాట. ప్రీమియం క్వాలిటీ ఇది. కలర్ మ్యాచింగ్ కానీ కలర్స్ కానీ అన్ని కూడా నెంబర్ 1 వాడతాం. ఎందుకంటే మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అంటే అంత నమ్మకంగా కస్టమర్ కొంటున్నారు, అదే నమ్మకంతో మేము తయారు చేసి మీ అందరికి అందిస్తున్నాం అనమాట. సూపర్ గా ఉంటుంది అనమాట క్వాలిటీ. ఇది రెడ్ బార్డర్ అంటామండి. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, శారీ అంతా మీకు ఇలా ఉంటుంది.
ఓకే.
కింద కాటన్ థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది అనమాట మీకు. నెంబర్ 1 అంటే నెంబర్ 1 బార్డర్ వస్తుంది మీకు. కాటన్ థ్రెడ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కలర్స్ మీకు. దీని కాస్ట్ వచ్చి 1700 అండి, 1700.
ఎంత పడుతుందండి? 1700. శారీ విత్ బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
వీటిల్లో ఇక కలర్ కాంబినేషన్స్ అండి మొత్తం.
మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో వచ్చే వరకు మాదే పూచి. ఎందుకు పూచి అంటున్నామంటే మేము దాదాపుగా ఒక 7-8 ఏళ్ళ నుంచి ఆన్లైన్ చేస్తున్నామండి. ఎవ్వరికి ఇబ్బంది లేకోకుండా వాళ్ళకి వచ్చే వరకు ట్రాక్ని మేము చూసి మీకు అందే వరకు మాదే బాధ్యత అనమాట. ఏ ఒక్కరికైనా ఇబ్బంది కలిగిన రోజు ఇంతవరకు ఎవరు లేరన్నమాట. నెంబర్ 1 గా మీకు ఆన్లైన్లో వచ్చేలాగా మేము జూట్ శారీ అంటామండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా మీకు ఇలా వస్తుంది.
ఓకే. వావ్.
సూపర్ క్వాలిటీ వస్తుంది అనమాట.
మంగళగిరి పట్టు మీద.
మంగళగిరి పట్టు మీద ఈ జూట్ లైన్స్, ఈ జూట్ లైన్ కూడా నెంబర్ 1 జూట్ లైన్ అండి. ఎందుకంటే ఇది పాలిష్డ్ కాదు, నెంబర్ 1 గా ఉంటుంది అనమాట. నెంబర్ 1 గా ఉండటం అంటే దీంట్లో వాడే మెటీరియల్ కూడా మేము నెంబర్ 1 వాడామన్నమాట. అది షింక్ పోవటం, చిక్కు అయిపోవటము, చీర ముడుచుకుపోవటం అలా ఉండదు మా చీరల్లో. ఎందుకంటే క్వాలిటీ వాడితేనే మీకు అలా జరగమన్నమాట. అన్ని మేము క్వాలిటీ వాడతాం. అందుకనే మా దగ్గర ఒక రూపాయి పెచ్చని మీరు అనుకున్నా మాల్స్లోకి వెళ్ళి చూస్తే మా దగ్గర ఎంత క్వాలిటీ ఉందా, ఎలా ఉందా అనేది మీకు అర్థమైద్ది అనమాట. నెంబర్ 1 క్వాలిటీ ఇస్తున్నాం కనుక 10 రూపాయలు పెచ్చు, 100 రూపాయలు పెచ్చు అనేది ఉంటుంది. క్వాలిటీ లేకపోతేనే రేటు తక్కువ ఉంటుంది అనమాట. మీకు చూసుకోండి, మీరు క్వాలిటీ చూసుకోండి, మెయిన్ క్వాలిటీ చూడండి. కలర్ మ్యాచింగ్ కానీ దాంట్లో వాడే కలర్స్ ఏంటి, దాంట్లో వాడే మెటీరియల్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకుని కొనుక్కోండి. ఎవరి దగ్గర కొనుక్కున్న ఇబ్బంది ఏమి లేదు, ఒకసారి చెక్ చేసుకుని కొనుక్కోండి. నెంబర్ 1 క్వాలిటీ అందించడం వల్ల మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అయితే మాత్రం ఫస్ట్ ఉంటుంది అనమాట. మీరు ఒకసారి కొనుక్కుని విజిట్ చేసి కొనుక్కుని చూసుకోవచ్చు. ఒకసారి విజిట్ చేయండి, అవకాశం ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, లేని వాళ్ళు ఆన్లైన్లో కొనుక్కోండి. ఇదిగోండి, ఇది నిజాం బార్డర్ అంటాం కదా, ఫస్ట్ లో మనం కరెంట్ మగ్గం మీద చూసాం 1400, ఇది 1800 అనమాట. ఎందుకని కస్టమర్కి రేటు తక్కువలో కూడా కావాలని అడుగుతున్నారండి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, అది కరెంట్ మగ్గం మీద. దీంట్లో వాడిన మెటీరియల్ దాంట్లో వాడిన మెటీరియల్ సేమ్ టు సేమ్, ఏం తేడా లేదు.
ఓకే.
కాకపోతే ఇది కొంచెం సుపీరియర్ గా ఉంటుంది అనమాట కట్టుకుంటానికి కానీ దానికి. అది కూడా నెంబర్ 1 గానే ఉంది. కాదు ఏంటంటే అది కరెంట్ మిషన్ మీద కరెంట్ మగ్గం మీద నేసింది కనుక రేట్ తగ్గింది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ అంత అనమాట. మీకు దీని మీద వర్కులు ఉన్నాయి, ఎన్ని చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. లేదా ఇలా కట్టుకుని డిజిటల్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట.
అసలు ఎంత పడుతుందండి ఇవి?
దీని కాస్ట్ వచ్చి 1800 అండి. చాలా బాగుంటుంది అనమాట మీకు. సుపీరియర్ క్వాలిటీ, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం. ప్యూర్ పట్టులాగా ఉంటుందండి. మీరు ఈ చీర పట్టుకుంటే ప్యూర్ పట్టు చీరలాగా తగిలిద్ది అనమాట. అంత నెంబర్ 1 క్వాలిటీ పెట్టి తయారు చేస్తాం మేము. అందుకనే మాకు మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అంటే అంత పేరు రావడానికి కారణం ఏంటంటే క్వాలిటీ. ఆ క్వాలిటీని తయారు చేసేది కూడా నేనే, ప్రతి వర్కర్కి ఇచ్చి తయారు చేయించేది కూడా నేనే అనమాట. అందుకని మీకు అంత నమ్మకంగా గట్టిగా చెప్పగలిగేది అనమాట. ఇదొక మోడల్ అనమాట, కాటన్ పై పట్టు. ఇది కూడా చూసారా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇందాక 1700 మనం చూసాం ఫస్ట్ వీడియో, ఫస్ట్ లో స్టార్టింగ్ లో. ఇది 2200 అనమాట.
అవును.
నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కాటన్ బై పట్టు వచ్చింది అనమాట. మీకు ప్యూర్ పట్టులో చూపిస్తాను ఇంకా ముందు ముందు. అది 3000 రూపాయల వరకు ఉంటుంది అనమాట.
ఓకే.
మన దగ్గర 3 మోడల్ చూపిస్తున్నాము, 3 రేట్లో చూపిస్తున్నాము. ఏరియేషన్ కూడా మీకు పక్కాగా వివరంగా చెప్పిస్తున్నాం అనమాట. ఎందుకని అది కరెంట్ మగ్గం అయితే చేసింది, ఇది కాటన్ బై పట్టు, అదే కాటన్ బై కంచి పట్టు చీరలకు వాడే పట్టు అనమాట.
ఓకే.
మీకు 3 వేరియేషన్లు ఈ వీడియోలో చూడొచ్చు, చూడండి. దీని కాస్ట్ వచ్చేది 2200.
2200.
అవును, దీంట్లో కలర్స్ ఇవ్వండి.
కలర్స్ మాత్రం మామూలుగా లేవండి.
ఇవన్నీ కలర్స్ మీ సొంత డైయింగ్ అండి, డబుల్ డైయింగ్ అంటారు ఇదంతా. నెంబర్ 1 డైయింగ్ తో చేయిస్తాం అనమాట. క్వాలిటీలో ఎక్కడ రాజీ పడమండి, ఎందుకంటే కస్టమరే దేవుడు. వాళ్ళకి శుభ్రంగా ఉంటేనే మళ్ళీ ఇంకో 10 మందిని తీసుకొచ్చి మళ్ళీ కొనుక్కుంటారు. అప్పుడు మా వర్కర్కి పని ఎక్కువ కల్పిస్తాం. నమ్మకంగా రంగులు, నమ్మకమైన క్వాలిటీ తయారు చేయడానికి కారణం అదనమాట. ఇదిగోండి ఎన్ని కలర్స్. జరీగడ్ అండి, ఇది కూడా కాటన్ బై పట్టే.
ఓకే.
చూసారుగా, ఇది మిడిల్ చెక్ అంటారు అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. సూపర్గా ఉంటుంది అనమాట క్వాలిటీ. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకి మన సొంత మగ్గాల మీద తయారు చేసిన అనమాట ప్యూర్ హ్యాండ్లూమ్స్. మనం దీంట్లోనే ఫస్ట్ లో చూపించాం మనం 1700, ఇది 2200. నెక్స్ట్ చూపిస్తాం ఇంకొకటి, అది 3000. ఈ కలర్ కాంబినేషన్స్ మీకు ఏరియేషన్ కూడా ఒకే వీడియోలో 3 చూపిస్తున్నాం, చూడొచ్చు మీకు.
ఓకే.
Number 1 colour combinations, number 1 quality వస్తుంది అనమాట మన దగ్గర.
ఇప్పుడు ఈ శారీ ప్రైస్ ఎంత అన్నారు?
దీని కాస్ట్ వచ్చి 2200 అండి.
2200.
అవును, దీంట్లో కంచి బార్డర్ అండి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 2500 రూపాయలు అనమాట. దీని కాస్ట్ వచ్చి 2500 రూపాయలు. కాటన్ బై పట్టు వస్తుంది అనమాట. చూడొచ్చు మీరు. మన దీనికి ముందు వీడియోలో కూడా చూపించాం, దీని వీడియోలోనే ఫస్ట్ లో చూపించాం 1900 రూపాయలు. ఇది వచ్చేదానికి 2500 రూపాయలు. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాం, అది 3600 రూపాయలు అనమాట. ఈ మూడు వేరియేషన్స్ కూడా మీకు మన వీడియోలన్నీ చూపిస్తున్నాం, చూడొచ్చు మీరు. ఇదిగోండి. ఎన్ని కలర్ మ్యాచింగ్స్, లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, ఫేషియల్ కలర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెడితే మీకు కొరియర్ పంపిస్తారు. మీరు లైవ్లోకి వచ్చి కూడా చూసుకుని కొనుక్కోవచ్చు. నెంబర్ 1 క్వాలిటీ అందిస్తాం అనమాట. నెక్స్ట్ 150 కడ్డీ మీద ప్రింట్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా మీకు ఇలా ప్రింట్ వస్తుంది అనమాట. నెంబర్ 1 కలర్ ప్రింట్తో ఉంటుంది అనమాట. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉంటాయి ప్రింట్స్. దీని కాస్ట్ వచ్చి 2500 రూపాయలు. సూపర్గా ఉంటే పోతాయి అనమాట. డిజిటల్ ప్రింట్ ఉంటే, మామూలు ప్రింట్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి అనమాట. ముగ్గురు ప్రింట్లు ఉంటాయి, ఇవి కావాలంటే అవి ఉంటాయి మీకు. దాదాపుగా అన్ని మోడల్స్ లో అన్ని కలర్స్ డిజైన్స్ లో ఉంటాయి అనమాట. దీంట్లో ప్రింట్లు చాలా చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 2500 రూపాయలు. సూపర్ కలర్ కాంబినేషన్ తో పాటు సూపర్ ప్రింట్స్ కూడా ఉంటాయి అనమాట దీంట్లో. మీరు చూస్తారు 200, 500
2500 రూపీస్. మంగళగిరి పట్టు మీద ఇక ఇవన్నీ ప్రింట్.
ఇవన్నీ అండి మొత్తం. ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్ అంతా కూడా పట్టుకు సంబంధించింది, కాటన్ సంబంధించింది మనం ఏమి చూపించాల. కాటన్ బై పట్టు వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ మీకు. ఈ క్రీమ్ కలర్ లోని ఎన్ని ప్రింట్లోనే చూసారు మీకు, సూపర్ గా ఉంటుంది అనమాట.
అవును.
ఈ ప్రింట్లు యూనిట్లు కానీ, ఈ కలంకారీ యూనిట్లు కానీ మా ఇవన్నీ కూడా మా సొంతమేనండి. మేము వర్కర్లను పెట్టి చేపిస్తాం అనమాట. దాంట్లో కలిపే కలర్స్ కానీ అన్ని కూడా మేము వాడే కంపెనీ కలర్సే వాడతాం అనమాట. కాటన్ బై ప్యూర్ కంచి పట్టు చీరలకు వాడే పట్టు అండి మనం ఇప్పుడు చూపించేది. కాటన్ బై పట్టు. మన కంచి పట్టు చీరలకు వాడతారు చూసారా పట్టు, అంత స్మూత్ క్వాలిటీ అనమాట.
అవును.
నెంబర్ 1 అంటే నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ చీర, నెంబర్ 1 పట్టు అనమాట. పట్టు పురుగుల దారంతో తయారు చేసిన పట్టుతో తయారు చేసిన చీర అనమాట. దీని కాస్ట్ వచ్చి హోల్సేల్ రేటే 3000 రూపాయలు. మనం ఇచ్చేది అంతా కూడా హోల్సేల్ రేట్. ఇప్పుడు మీకు చెప్పినవన్నీ కూడా నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ ఉంటుంది దీంట్లో, నెంబర్ 1 అనమాట. ఫస్ట్ లో మీకు చూపించాను కరెంట్ మగ్గం మీద చేసింది అన్నది 1700, చేతి మగ్గం మీద చేసింది కాటన్ బై పట్టుది 2200, ఇది 3000 అనమాట.
ఓకే.
నెంబర్ 1 అంటే నెంబర్ 1 గా ఉంటాయి అనమాట క్వాలిటీ. మీకు కలర్ మ్యాచింగ్ కానీ అన్ని కూడా సూపర్ డూపర్ హిట్ గా ఉంటాయి అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది చీర కూడా మీకు. ఈ 3000 సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి మీకు అసలు.
3000.
కలర్ మ్యాచింగ్స్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ 1 ప్రీమియం పట్టు వాడతామండి దీంట్లో. మన కంచిలో వాడతారు చూసారా, 20,000, 30,000, 40,000, 1,00,000, 2 లక్షలకు వాడే పట్టు అనమాట ఇది.
అవునవును.
మీరు కావాలంటే ఎక్కడికైనా వెళ్ళి తీసుకెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. ఎందుకంటే అంత నమ్మకంగా చెప్తున్నామంటే మేము సొంతంగా తయారు చేయించి ఇస్తున్నాం కనుక మీకు ఆ నమ్మకం చెప్పగలుగుతున్నాం. బార్డర్లోనే ఇంకోటి అండి, కంచిపట్టు చీరలకు వాడే పట్టు, దాంట్లో కాటన్ బై కంచిపట్టు చీరలకు వాడే పట్టు అనమాట.
ఓకే.
ఇది ఇంకో బార్డర్.
ఇది కూడా సేమ్ అలాగ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఏమో రన్నింగ్ వచ్చింది అనమాట. ఇది కూడా నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ అనమాట. కంచిపట్టు చీరలకు వాడే ఇప్పుడు నెక్స్ట్ చూపించేయని మీకు కంచిపట్టు చీరలకు వాడే పట్టుతో తయారు చేసినాయి అనమాట. ఇదే బార్డర్ లో మీకు ఇవన్నీ కలర్స్ అనమాట. ఇవన్నీ కలర్స్ మొత్తం
Super colour.
Quality అయితే మాత్రం నెంబర్ 1 ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా నెంబర్ 1 ఉంటుంది.
సింగిల్ శారీ కూడా కొరియర్.
ఆ సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తామండి. కొరియర్ ఛార్జ్ అయితే మీరే పెట్టుకోవాలి. కొరియర్ వచ్చే వరకు మాది పూచి నెంబర్ 1 పడితే మాల్స్కైనా షాపింగ్ మాల్స్కైనా బొటిక్స్ అయినా ఎవరికైనా సప్లై చేస్తామండి. హోల్సేల్ సప్లై చేయడంలో ఫస్ట్ ఉంటాం అనమాట. అదే విధంగా సింగిల్ పీస్ కూడా సప్లై చేయడం ఏంటంటే కరోనా తర్వాత మీలాంటి వాళ్ళందరూ మా వర్కర్లను ప్రోత్సహించారు. దాంతో మీ అందరికి కూడా మేము హోల్సేల్ రేటే మీకు కూడా సప్లై చేస్తాం. ఇది కూడా కాటన్ బై ప్యూర్ పట్టు అనమాట. మన పట్టు పురుగులు light weight వస్తుంది శారీ కూడా నెంబర్ 1.
Cotton by okay.
దీని కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలు అనమాట. సూపర్ అనమాట. ఇది హోల్సేల్ రేట్ 3000 అండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1 గా ఉంటుంది అనమాట. పట్టు చూడొచ్చు మీరు, సూపర్ అంటే సూపర్. దీంట్లో కలర్స్ అనమాట ఇవన్నీ 3000 రూపీస్.
3000
అవును, మనం దీంట్లోనే మనం 1700 రూపాయలు చూసాం, దీంట్లోని 2200లో చూసాం, దీంట్లోనే 3000లో చూసాం. చూసారుగా, మేము మునగాల వసంత హ్యాండ్లూమ్స్ ఏదైతే అదే చెప్పిస్తున్నాం. మీరు ఆన్లైన్ లో కొనుక్కున్నా కూడా మీరు ఏది అడిగితే అదే ఇస్తాం. మిస్ మ్యాచ్ కానీ ఇంకో మీరు ఒకటి అడిగితే ఒకటి పంపించడం కానీ అలా ఉండదన్నమాట. ఎందుకంటే మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అంటే అంత నమ్మకం, అంత గ్యారంటీ అనమాట. చూసారుగా, కలర్స్ ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటాయి అనమాట. చూడండి, నెంబర్ 1 అనమాట. కాటన్ బై ప్యూర్ పట్టు, సూపర్ ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ ఇది కూడా అదేనండి, కంచి బార్డర్ అనమాట. ఇది కాటన్ బై ప్యూర్ పట్టు అనమాట. దీని కాస్ట్ వచ్చేసేసి 3600 రూపాయలు. నెంబర్ 1 గా ఉంటుంది అనమాట. ఇది కూడా చూడొచ్చు మీరు, కాటన్ బై ప్యూర్ కంచి పట్టు చీరలకు వాడే పట్టు అనమాట.
కాటన్ బై పట్టు ప్యూర్ ఓకే.
నెంబర్ 1 పట్టు 3600.
3600.
చాలా బాగుంటుంది మీకు ఇది క్వాలిటీ వచ్చేదానికి. ఇదిగోండి, పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది మీకు. రోజంతా ఒంటి మీద ఉన్నా కూడా అసలు ఇబ్బంది అనిపించవండి ఈ చీర. రోజంతా ఒంటి మీద ఉన్నా కూడా చికాకు అనేది అనిపించదు అనమాట. ఈ కాటన్ బై పట్టుకున్న లక్షణమే అది, నెంబర్ 1 ఉంటుంది అనమాట. మంగళగిరి అంటేనే అంత క్రేజ్ రావడానికి కారణం ఏంటంటే కాటన్ బై పట్టు నెంబర్ 1 క్వాలిటీలు తయారు చేసి మీ అందరికి అందిస్తామండి. సూపర్ డూపర్ గా ఉంటుంది అనమాట. క్వాలిటీస్ వచ్చేదానికి మెత్తగా ఉంటాయి, కట్టుకుంటానికి చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇవన్నీ చూసారుగా అసలు ఎలా ఉన్నాయో క్వాలిటీస్, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారు. నెంబర్ 1 అంటే నెంబర్ 1 అనమాట. దీంట్లోనే కాంట్రాస్ట్ అండి. ఇంతకు ముందు మనం చూసాం కదా చీర, అది సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ అనమాట. ఇది వచ్చేదానికి శారీ అంతా ఇలా వస్తుంది, రాయల్ బ్లూ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేదానికి మెజెంటా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, బార్డర్ బాగా హైలైట్ అయింది అసలు.
పికాక్స్ వచ్చి బాగుంది.
నెంబర్ 1 గా ఉంటుంది. ఇవాళంతా ఏంటంటే సెల్ఫ్ ఎక్కువ అడుగుతున్నారు, కాంట్రాస్ట్ తక్కువ అడుగుతున్నారు. అందుకని కాంట్రాస్ట్ లో కలర్స్ తక్కువ చేస్తాం అనమాట.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ 3600 అండి. చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ కానీ ఇవన్నీ కానీ. ఇవన్నీ కాటన్ బై పట్టు అనమాట. కాటన్ బై ప్యూర్ పట్టు, కంచి పట్టు చీరలకు వాడే పట్టు అనమాట. సూపర్ ఉంటాయి అనమాట ఇవన్నీ. ఇది కూడా పెద్ద బోర్డర్ అండి, రుద్రాక్ష బోర్డర్ అంటాం. చూసారా?
రుద్రాక్ష
చాలా బాగుంది. ఇదంతా శారీ అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇది పళ్ళు వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేదానికి 3600 రూపాయలు. ఎందుకంటే ఇవన్నీ 3600 రూపాయలు హోల్సేల్ రేట్ 3600 రూపాయలు అండి. నెంబర్ 1 గా ఉంటుంది అనమాట క్వాలిటీ వచ్చేసరికి. కాస్ట్ అయితే మాత్రం 3600 రూపాయలు. చాలా బాగుంటుంది అనమాట. మీకు హోల్సేల్ గా షాపులకైనా, షాపింగ్ మాల్స్ కైనా, బొటిక్స్ కైనా, ఎవరికైనా కొత్తగా షాపులు పెట్టుకునే వాళ్ళకైనా కూడా మీకు సలహాలు చూసింది కావాలన్నా కూడా ఇస్తామండి. కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళకి నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం మీకు. మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ క్వాలిటీ అందించి మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కూడా మేము ముందుంటాం అనమాట. అంత నమ్మకంగా క్వాలిటీ తయారు చేసి మీకు అందిస్తాం కనుక మీరు మంచి నడవడికలో నడుస్తానికి బాగుంటుంది అనమాట. చూసి కొనుక్కోవచ్చు మీరు. హోల్సేల్ వాళ్ళందరూ వచ్చి కొనుక్కోవచ్చు. Orange colour, జనమంతా ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నారు, ఇది ఆరెంజ్ కలర్ అనమాట.
okay.
చూడండి, ఇది మంచి నెంబర్ 1 పెద్ద బార్డర్లు వచ్చిందనమాట. పెద్ద బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 3800 రూపాయల హోల్సేల్ రేటు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. మీరు ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా కట్టుకెళ్ళొచ్చు ఈ మంగళగిరి కాటన్ sarees అన్ని కూడా. ఇది పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వచ్చింది.
ఓకే.
ఈ మంగళగిరి కాటన్ లో ఉన్న గుణం ఏంటంటే చాలా హాయిగా ఉంటుంది అనమాట. ముందు మనం జర్నీ చేయడానికి కానీ, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ అన్నిటి కూడా హాయిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ డిజైన్స్ అంటే బార్డర్లు కూడా మీకు మారుతా ఉంటాయి. చాలా బాగుంటాయి అనమాట. కలర్ మ్యాచింగ్స్ వచ్చేదానికి దీని కాస్ట్ వచ్చేసి 800.
3600, 800 సారీ.
దీనికి ముందు చూపించింది దీనికన్నా చిన్న బార్డర్ అనమాట. అది 600, 3600, 3800 అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అనమాట. మన ఇది ఏంటంటే కంచి పట్టు చీరలకు వాడే పట్టు అనమాట. మీకు దేనికి దానికే వివరం చెప్పాను, చూసుకోండి. మీరు కావాలంటే మీరు షాపును విజిట్ చేయండి, మా పిల్లలు అదే చెప్తారు, చూసుకోవచ్చు. మీరు చూసి వచ్చి నచ్చినప్పుడే కొనుక్కోండి, ఇబ్బంది ఏమి లేదు. లేదు ఆ షాపుకి రాలేమనుకుంటే ఆన్లైన్లో కొనుక్కోండి. మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసి పంపించారో అదే ఇస్తారు తప్ప ఇంకొకటి అయితే ఇవ్వరు. కాకపోతే ఫోటోకిను మీరు లైవ్ లోకి వచ్చిన దానికి 10 నుంచి 20% ఏరియేషన్ అయితే మాత్రం కంపల్సరీగా ఉండిద్ది. ఎందుకంటే ఫోన్కి ఫోన్కి మారుతా ఉంటాయి కనుక 10 to 20% variation అనేది కంపల్సరీగా ఉండిద్ది. మీరు లైవ్ లోకి వచ్చి చూసుకోండి, మీరు వీడియోలో చూసుకోండి, దేంట్లో అయినా సరే. ఇది డెరీగా వస్తుంది అనమాట.
జరీ గేడు చూసారు ఇది. ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజ్ వచ్చింది అనమాట, లైన్స్. ఇది పళ్ళు వచ్చింది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 3800 రూపాయలు అనమాట. మొత్తం జరీ కూడా ఈ జరీ గడ్డి అంతా కూడా మన ప్యూర్ హెచ్ఎఫ్ జరీ అనమాట. నెంబర్ 1 గా ఉంటుంది అనమాట ప్యూర్ హెచ్ఎఫ్ జరీ. దీంట్లో ఎన్ని కలర్స్ అనమాట. చూసారుగా, నెంబర్ 1 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అనమాట. ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి.
ప్రైస్ అండి?
3800 రూపాయలు. ఇది ప్యూర్ అండి. ఇప్పుడు మనం అన్ని చూసాము ప్యూరే. కంచిపట్టు చీరలు తయారు చేసే పట్టుతో తయారు చేసి పట్టు పురుగుల దారం అనమాట. ఇది కూడా దాని మీద ప్రింట్ అనమాట. ఇది పళ్ళు, బ్లౌజ్, ప్రింట్స్ అన్ని ఇలా వస్తాయి.
Okay.
డిఫరెంట్ Different combination లో ప్రింట్లు వస్తాయి అనమాట.
Wow!
చాలా బాగుంటాయి. దీని కాస్ట్ వచ్చి 3200 రూపాయలు. ప్రింట్లు అన్ని నెంబర్ 1 ఉంటుంది, చూడొచ్చు మీరు.
3200.
200 రూపీస్. చాలా బాగుంటాయి అనమాట. మీకు మూడు రకాలు దీంట్లో చూపించాను, చూడొచ్చు మీకు. ఎందుకంటే మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ లో ఏ క్వాలిటీ అయితే అదే చెప్పి అమ్ముతామండి. నమ్మకంగా గ్యారంటీగా మీకు చెప్పి అందిస్తాం అనమాట. ఎందుకంటే మీరు కొనుక్కుంటే మళ్ళీ మీరు వెళ్ళి ఇంకొకరిని తీసుకురావాలి తప్ప ఆ షాప్ లో బాగోలేదనేది, చెడ్డ పేరు రాకూడదు అనేది మా ఒక లక్ష్యం. మీరు బాగా ప్రోత్సహిస్తుంటే మా వర్కర్లకు మేము ఎక్కువ పని కల్పిస్తాం అనమాట. ఎందుకని ఆ నమ్మకం మీకు కుదిరింది అనుకోండి, మేము ఇంకా 10 మందికి ఇంకో వర్క్ కింద కొన్ని కొన్ని మోడల్స్ రకాలు చాలా డిజైన్స్ చేస్తాం అనమాట. అందుకే మునగాల వసుంధర యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాల్సి వచ్చింది. ఎందుకని కస్టమర్లు పదే పదే కోరడం వల్ల ఒక సంవత్సరం నుంచి యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి దాంట్లో ప్రతి మోడల్ చూపిస్తున్నాం మీకు. 100, 105 మోడల్స్ వరకు, 106 మోడల్స్ వరకు వచ్చింది అనమాట. అవన్నీ కూడా మీకు అన్ని మోడల్స్ కావాలంటే మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ యూట్యూబ్ ఛానల్ చూడండి, దాంట్లో మొత్తం అన్ని కూడా వస్తాయి మీకు.